సమాజ క్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ deputy CM pawan kalyan సూర్యారాధన చేస్తున్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇవాళ సూర్య భగవానుడి పూజ నిర్వహించారు. pawan kalyan వారాహి ఏకాదశి దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా సూర్యారాధన చేశారు. దీక్షా బుద్ధులైన pawan kalyan ఆదిత్య యంత్రం ఎదుట ఆసీనులై వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ప్రత్యక్ష భగవానుణ్ణి ఆరాధించారు. వేద మంత్రోచ్చరణల మధ్య సూర్య నమస్కార ప్రకారణం గావించారు. వారాహి దీక్ష సూర్యారాధనలను బ్రహ్మశ్రీ కోసిగంటి సుధీర్ శర్మ, హరినాథ శర్మ, వేణుగోపాల శర్మల ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. సమాజ క్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ deputy CM pawan kalyan సూర్యారాధన చేస్తున్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇవాళ సూర్య భగవానుడి పూజ నిర్వహించారు. pawan kalyan వారాహి ఏకాదశి దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా సూర్యారాధన చేశారు. దీక్షాబద్ధులైన pawan kalyan ఆదిత్య యంత్రం ఎదుట ఆసీనులై వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ప్రత్యక్ష భగవానుణ్ణి ఆరాధించారు. వేద మంత్రోచ్చరణల మధ్య సూర్య నమస్కార ప్రకారం గావించారు. వారాహి దీక్ష సూర్యారాధనలను బ్రహ్మశ్రీ కోసిగంటి సుధీర్ శర్మ, హరినాథ శర్మ, వేణుగోపాల శర్మల ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
మాదిరి మనం చూసుకున్నట్లయితే ఆ ప్రస్తుతం జనసేన అధ్యక్షుడు, ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి pawan kalyan తన యొక్క ఏదైతే భక్తి ఉందో ఆ భక్తిని మరలా ఇంకోసారి ప్రజా శ్రేయస్సు కోసం వాడుతూ ఆయన అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేసినప్పటికీ కూడా మరలా ప్రజా శ్రేయస్సు కోసం ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమాన్ని కూడా ఆయన ముడిపెట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే సమాజ క్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఆయన ప్రస్తుతం సూర్య ఆరాధన ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన ఆచరిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. విజ్ఞానాభివృద్ధి, సుఖ సంతోషాల క్షేమాన్ని ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుడే ఆరాధించడం వల్లే వస్తుందంటూ కూడా ఆయన నమ్మినటువంటి పరిస్థితి. ఆరోగ్యానికి సూర్యారాధన ఎంతో అవసరం అవుతుందంటూ కూడా భాస్కర చేతనం అనే సూక్తిని ఆయుర్వేద నిపుణులు ప్రస్తావించారంటూ కూడా ఆయన గుర్తు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఏదైతే pawan kalyan ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్షలో ఉన్నారో ఆ దీక్షలో ఉన్నప్పటికీ కూడా ఇటు సూర్యధార, ముఖ్యంగా మనం చూసినట్టయితే ప్రత్యక్ష దైవంగా భావించేటటువంటి సూర్యాధార సూర్యారాధన కూడా ఆయన మొదలు పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ రోజున మంగళగిరి పార్టీ కార్యాలయం లోపల ఆయన ఏర్పాటు చేసి ఆ పూజా కార్యక్రమాల క్రతువు అంతా కూడా ఆయన చేయడం జరిగింది. దానికి సంబంధించి లోకక్షేమం ఏదైతే ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అనేది ఆయన ఆకాంక్ష కాబట్టి ఆ ఆకాంక్షకు సంబంధించి సూర్య ఏదైతే సూర్యునికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం చేసినా కూడా లోకక్షేమం కలుగుతుంది. ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి ఆయన పూజించినట్లయితే కనుక అందరికీ ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని ఇప్పటికీ పురాణ ఇతిహాసాలు ఎప్పటికీ చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి సూర్యారాధనని pawan kalyan ఎంచుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఈ రోజున దేశ సౌభాగ్యం కోసం, ప్రజల సౌభాగ్యం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం ఆయన చేసినట్టుగా కూడా మన సమాచారం అవుతుంది. మాది.
Right, thank you.